సో ఫైనల్గా ఈ జనరేషన్కి శివ సినిమా గురించి ఏం చెప్తారు?
ఇప్పుడున్న ఈ జనరేషన్, ఇప్పుడున్న శివ సినిమా ఈ జనరేషన్ అందరూ చూడాల్సిన సినిమా.
ఈ జనరేషన్.
బాహుబలులు, తర్వాత ఈ త్రిబుల్ ఆర్లు, ఇవన్నీ ఇవన్నీ కాదు, తక్కువ బడ్జెట్లో సినిమా ఎలా చేయాలి. లేకపోతే అంటే నేను ఆడియన్స్ అంటే సినిమా బాగుంటే ఏదంటే అది చూస్తారు, కానీ ఆడియన్స్ చెప్పటం కాదు, వచ్చే డైరెక్టర్లు చెప్తున్నాను. డైరెక్టర్లు అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, సినిమా తక్కువ బడ్జెట్లో ఎలా తీయాలి, సౌండ్ సౌండ్ ఎఫెక్ట్స్ మనం వెళ్ళి మ్యూజిక్ డైరెక్టర్తో కొట్టించాలని అవసరం లేదు. మన దగ్గర ఒక సౌండ్ ఉంటే మనకు కావాల్సినవి అన్నీ రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్తే రైల్వే ట్రాక్ ట్రాక్ సౌండ్ వస్తుంది. ఏది కావాలన్నా మనం క్రియేట్ చేసుకోవచ్చు.
ఒరిజినల్స్.
శివాలో అలా చేసాం ఒరిజినల్గా, ట్రైన్ ట్రాక్ దగ్గరికి ట్రాక్స్ అని ఇలా చేసాం కదా, ఇట్లా చేసుకొని శివ సినిమాని ఇంకొక పది పదిహేను ఏళ్ళు ఇంకా గుర్తుంటుంది నాకు తెలుసు.
సూపర్.
ఈ ఇప్పుడు ఇప్పుడు ముప్పై ఐదు అంటున్నారు కదా, ఇంకొక పది పదిహేను సంవత్సరాలు ఈ జనరేషన్ కూడా వచ్చే జనరేషన్ చెప్తారు, మా టైంలో శివ సినిమా అంతకుముందు మా నాన్న చూశాడు, ఇప్పుడు మేము చూసాం, ఇప్పుడు మీరు చూడండి రా అని.
సో ఈ లెగసీ ఇంకా అలా కంటిన్యూ అయ్యేదే.
లైక్ అవుద్ది, నాకు తెలిసి అవుద్ది.
అంటే ఇందాక అన్నమయ్య ప్రస్తావన వచ్చింది. మామూలు సినిమా కాదు సార్, తెలుగు సినిమా ఎన్ని సంవత్సరాలు బతుకుంటుందో అన్ని సంవత్సరాలు గుర్తుండిపోయే సినిమా అన్నమయ్య. అంటే అప్పటిదాకా నాగార్జున గారిని చూసిన విధానం వేరు, అన్నమయ్యకు వచ్చేలాగా పూర్తి డిఫరెంట్. సో ఆ సినిమాకి మేకప్ వేయడం అంటే ఒక ఛాలెంజింగే
అది అన్నమయ్య సినిమాకి నా అప్పుడు రాఘవేంద్ర గారు వీళ్ళందరూ కూర్చొని నాగార్జున గారికి మీసం తీసేయాలరా ఈ సినిమాకి అని, మీసం ఎట్టిపోతే తీసేయాల్సింది, ఓ పిలక ఉంటుంది ఇలా ఇలా ఏదో స్కెచ్ చేసి చూపించారు.
అన్నమయ్యకి.
నాకు భయం వేసింది యాజ్ మేకప్ ఆర్టిస్ట్గా. నాగార్జున గారు మీసం తీస్తే ఎట్టి పరిస్థితుల్లో వర్కౌట్ అవ్వదు, బట్ ఇది ఆయన చెప్పాలి, మీసం తీయకూడదు. అప్పుడేంటి పౌరాణిక సినిమాలు ఈ దేవుడి సినిమాలు వచ్చేస్తే వాళ్ళకి మీసాలు ఉండకూడదు, ఇది ఒక ఆనవాయితీ పద్ధతి ఇది.
అవును
సరే మీసం తీసేస్తే మట్టికి నాకు నాకు ఆయన తెలుసు కదా ఆయన ముఖం ఎలా ఉంటుంది ఏంటి, మీసం తీసేస్తే ఎలా ఉంటుంది.
అవును
సరే ఆయనతో సార్ అట్టగా సార్ మనం మీసం తీయద్దు, ట్రిమ్ చేసుకుందాం కావాలంటే, కానీ మీసం ఎట్టి పరిస్థితి తీయద్దు. కాదురా మరి డైరెక్ట్గా తీసేమాట, తీయద్దు సార్. దర్శనరాజు గారికి చెప్పి తిరుపతిలో కొన్ని అన్నమయ్య ఫోటోలు దొరుకుతాయండి, అన్నమయ్య కీర్తనలో,
అవును
అవి నాకు ఒక పది పదిహేను కావాలండి, ఆ బొమ్మలు చూడాలి నేను అంటే అది తెప్పించారు. దాంట్లో ఫస్టే ఒక దాంట్లో మీసం ఉంది తిప్పీల హనుమాచార్యుడికి.
అన్నమయ్యకి
అది అది తీసుకెళ్ళి సార్ ఇదిగోండి మీసం పెడదాం, అది తీసుకెళ్ళి అక్కడి నుంచి మీసం పెట్టాం.
దొరికింది.
ఇది మా డిపార్ట్మెంట్లో పెద్ద పెద్దోళ్ళకి అన్నమయ్యకి మీసం ఉంటాం ఏంటి, వీడి మీసం పెట్టాడు,
ఈ గొడవ కారణం మీరేనా? ఇండస్ట్రీలో చాలా పెద్ద గొడవ అయిందంటే ఇది మీ నుంచే.
పెద్ద గొడవ. వాడు పెద్ద ఇట్లా ఇట్లా అంటాడు, వాడు మేకప్ మ్యాను, దానికి ఒక మీసం, అన్నమయ్యకి మీసం ఉండటం ఏంటి, అలా నవ్వుతాడు. ఈయనేమో చంద్ర చంద్ర అంటాడు, వాడు ఏం చెప్తే అది అంటాడు అసలు అని పెద్ద పుకారైపోయింది ఇండస్ట్రీ అంతా. ఇదేందబ్బా ఇది విచిత్రం, ఇది అట్లేంటి అసలు మామూలు కాదు ఇది, ఇదేందబ్బా ఇది, ఇది అందరూ మీసం ఉంటే అంటే ఇప్పుడు ఆర్టిస్ట్గా నాకు తెలుసు, మేకప్ ఆర్టిస్ట్గా ఫస్ట్ గుర్తించాల్సింది ఏంటంటే చాలామంది మేకప్ మ్యాన్లు మేకప్ వేసేసి వెళ్ళిపోవడం కాదు.
అప్పుడు చాలా మ్యాగజైన్లో కూడా ఆర్టికల్స్ వచ్చినాయి.
మా వాళ్ళకు కూడా చెప్తున్నా, ఆర్టిస్ట్కి ఏ లుక్ అయితే బాగుంటుంది, ఎలా బాగుంటుంది ముందు మైండ్లో స్కెచ్ మనం ఏర్పడు ఏర్పరచుకోవాలి, అంటే తెలుసుకోవాలి. తెలుసుకొని దాని ప్రకారమే మనం మేకప్ వేసుకోవాలి. ఒకడు రౌండ్ మొఖం ఉంటుంది, కోల మొఖం ఉంటుంది, ఒకళ్ళు సంథింగ్, ఒకళ్ళకి చిన్న కన్ను ఉంటుంది, ఒకళ్ళు పెద్ద కన్ను ఉంటుంది, ఒక ఒక ఒకటి ఒక జా వచ్చేసి ఒకళ్ళకి ఎక్కువ ఉంటుంది, ఒకళ్ళకి తక్కువ ఉంటుంది, చాలా ఉంటాయి, డిఫికల్ట్ ఉంటాయి ఫేస్లో.
సార్
ఏదో మనం వేసేసామంటే కాదు. సరే, ఇది స్టార్ట్ అయింది. ఆల్రెడీ కేరళ వెళ్ళాం, కేరళలో షూటింగ్ స్టార్ట్ అయిపోయింది, బొట్టు గిట్టు అంత అయిపోయింది. విన్సెంట్ గారి మధ్యకి నువ్వు ఎవరి మాట ఆయనకు చాలా బాగుంది అన్నాడు కెమెరామెన్ విన్సెంట్ గారు, పెద్ద ఆయన.
కెమెరామ్యాన్
ఆయన దగ్గరికి వెళ్ళి, ఏం సార్ ఎలా ఉంది నాకు బాగుంది, ఏం భయపడద్దు, అందరూ అలా మాట్లాడతారు, నువ్వేముంది నాకు నాకు ఇదే టింట్ కావాలి అని చెప్పాడు. ఇప్పుడు స్టార్ట్ స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది. సెకండ్ గెటప్ వచ్చింది,
ముసలి ఏజ్,
ముసలి గెటప్. ముసలి నైన్ నైంటీ టూ ఇయర్స్ కాదు, మిడిల్ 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 మిడిల్కి ఏం చేద్దాంరా అంటే మిడిల్కి అప్పుడు మార్చా.
మిడిల్ ఏజ్.
ఆ విగ్గు ఒకటి తీసుకొని ఫస్ట్ టైం విగ్గు పెడతాం ఆయనకి. ఆ విగ్గు పెట్టి తీసి ఒక పిలక పెట్టి పెట్టేటప్పుడు అప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు వచ్చారు ఎన్ఐటి స్టూడియోకి, నాచారంలో ఉంది కదా, అక్కడ చేస్తున్నాం సాంగ్ చేస్తున్నాం ఇద్దరు, ఆడ రమ్యకృష్ణను అమ్మాయిదో సాంగ్ నిగమా నిగమా సాంగ్ ఏదో చేస్తున్నాం, క్లైమాక్స్ సాంగ్ ఇద్దరు చనిపోతారే ఆ సాంగ్ చేస్తున్నాం, అక్కడ వేసాను ఫస్ట్. ఏదో అనుకున్నాను బాగా చేసే నాగార్జున చూస్తానికి వచ్చాను అన్నాడు రాము. ఏదో పిలక గిలక ఎలా ఉంది బాగుందని చెప్పాడు రాము గారు అప్పుడు చూసి. అది చేసిన తర్వాత ఇప్పుడు వచ్చి ఓల్డ్ గెటప్ కావాలి. తిరుపతిలో ఉన్నాం మేము. తిరుపతిలో ఉంటే రవి అని ఒక కోడేటర్ ఉండేవాడు. నేను దానికి ఎలా వేయాలి ఏంటి అని మా ఏ డ్రెస్ని దగ్గర పెట్టుకొని వాడితో మేకప్ వేసుకుంటా ఇది చేసుకుంటా ఉంటే, అరే నువ్వు ఇక్కడ అమ్మా కష్టపడిపోతున్నావు రూపశిల్పి, కానీ రేపు పొద్దున్న మేకప్ మ్యాన్ వస్తున్నాడు, ఓల్డ్ గెటప్ వేయటానికి అనగానే నేను తెక్క తెక్క కదా పెట్టేసి యోగానంద్ అని మేనేజర్ని పిలిచా.
కొత్త మేకప్ మ్యాన్ డేస్ ఉంటుంది ఇంకా.
ఏమంటే రేపటి నుంచి వేరే మేకప్ మ్యాన్ వస్తున్నాడు, మరి నాకెందుకు తిరుపతిలో రూము గీము, నాకు టికెట్ వేసి చేయండి వెళ్ళిపోతాను. అదేంటి వెళ్ళిపోతానంటే ఏంటి, బాబుతో మాట్లాడే బాబుతో మాట్లాడేది ఏమీ లేదండి, ముందు మీరు టికెట్ వేయండి, లేదా నేను బస్సుకి వెళ్ళిపోతాను, రాత్రి బస్సు తిరుపతి బస్సు ఎక్కి హైదరాబాద్ వచ్చేస్తానన్నా.
యోగానంద్ గారు అంటే దొరస్వామిరాజుకి చాలా దగ్గర మనిషి కదా.
దగ్గర పోనా యోగానంద్ ఆయన ఆయనతో డైరెక్ట్గా ఆయన ఎగ్జిక్యూటివ్ కాదురా ఉండరా ఉండను, ఆడెవడో ఎవడో వస్తున్నాడు మేకప్ మ్యాన్, నాతో పని లేదు వెళ్ళిపోతున్నాను.
ఆ, ఆయనతోనే ఆ, ఆ. ఉమ్. కోపం వచ్చేసింది.
కోపం, భయంకరమైన కోపం, తిక్క. ఈయన వెళ్ళి బాబు గారితో చెప్పినట్టున్నాడు, అరే నా పండురా బాబు అని ఆయన ఆపేశారు మేకప్ మ్యాన్.
ఉమ్.
బయ బయలుదేరి తిరుపతి బయలుదేరిపోయాడు. సాయంత్రం రేపు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకు నాలుగు గంటలకు ఫ్లైట్ టికెట్ వేసి క్యాన్సిల్ చేశారు పాపం. నన్ను మేకప్ చేస్తానికి వెళ్ళినప్పుడు అడిగాడు, ఎందుకురా కోపం వచ్చి? సార్ ఒకటి ఫస్ట్ గెటప్ వేశా, మిడిల్ వేసా, ఓల్డ్ గెటప్ నన్ను అడగాలి, నా వల్ల వద్దా రాదా, చేస్తావా లేదా. ఒకటి చేస్తా, ఒకసారి బాగాలేదు, రెండోసారి చేస్తా, మూడోసారి బాగా, అప్పుడు నాకు కూడా సాటిస్ఫాక్షన్, ఓహో నేను వేయలేకపోయాను కాబట్టి మిగతా వాళ్ళు వస్తే నాకు కూడా ఉంటుంది. కానీ నన్ను అడగకుండా నాకు చెప్పకుండా అంటే ఇక నేను మరి వేస్తాను అంతే కదా సార్.
అంతే కదా.
ఆయన మరి రాఘవేంద్ర గారితో ఏం మాట్లాడాడో మొత్తం అయిపోయింది. షూటింగ్కి వెళ్ళాం. షూటింగ్కి వెళ్ళిన తర్వాత ఒక ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళ కుర్రాడు తీసుకొని డైరెక్టర్ గారికి చూపించి, ఈ కుర్రాడు చూడండి అని డైరెక్టర్ గారిని చూపించి రూమ్కి తీసుకెళ్ళి వేశారు. మేకప్ అది వేసుకొని సాయంత్రం తీసుకెళ్ళా. బాబు బాబు దగ్గర తీసుకున్నప్పటికీ అప్పుడు నాగార్జున గారి దగ్గరికిను రాఘవేంద్ర గారి దగ్గరికి గుళ్ళో నుంచి పూజారులు అందరూ పండితులు అందరూ వస్తూ ఉండేవాళ్ళు.
ఉమ్.
రాగానే వాళ్ళకి వెళ్ళేసి నాలుగు నమస్కారం పెట్టి ఇట్లా పెద్దవాళ్ళు కదా ఇట్లా చేస్తూ ఉండేవాళ్ళు. వీడిని తీసుకెళ్ళేటప్పటికి ఆయన చూడంగానే ఎవరో పూజారి వచ్చాడంటే మా బాబే లేచి సత్యం లేచి దండం పెడుతున్నాడు, కాదండి మేకప్ వేసాను ఆడికి ఏ ఆ కుర్రోడికి మేకప్ వేసి తీసుకొచ్చాను కదా అతనికి
నాగార్జున గారికి దండం పెట్టారు. ఉమ్. ఉమ్.
మేకప్ వేశాను సార్. అరే అమ్మా ఇంత బాగా వేసావు కదా, బాగుందిరా, పద పద అని చెప్పి డైరెక్ట్గా దగ్గర తీసుకెళ్ళా.
అది డెమో లెక్క.
డెమోలాగా చేశా, పద పద అని డైరెక్ట్గా తీసుకెళ్ళి.
ఆ.
రాఘవేంద్ర గారు సేమ్ అదే, ఎవరో పండితులు వచ్చారు లేచించాడు, కాదు సార్ మేకప్ వేశాను, ఇది అన్న మీద ఓల్డ్ గెటప్ అని. అరే అదిరిపోయిందిరా, ఇట్లా ఉంటే చాలురా.
ఓకే.
అలాగే అక్కడి నుంచి ఆ ఓల్డ్ గెటప్ ఓల్డ్ గెటప్ వచ్చేటప్పుడు సినిమా అసలు అంటే అక్కడ ఒక మెరికల్ ఏంటంటే ఆ సినిమాకి ఏం చేసినా సక్సెస్ ఏడుకొండల స్వామి దయ వల్ల.
ఉమ్.
ఇంత కూడా మాకేం ఎక్కడా కూడా ప్రాబ్లమ్స్ అనేది లేదు, ఏమీ లేదు. తిరుపతిలో కానీ చేసిన వేసింది వేసినట్టు సక్సెస్ సినిమా, అదొక గ్రేట్ సినిమా అదొకటి.
ఒక నెల క్రితం సుమన్ గారిని కలిశాను నేను. సుమన్ గారిని ఇంటర్వ్యూ చేశాను. ఆయన అన్నమయ్య గురించి చెప్తా అసలు ఆయన మాట్లాడుతుంటే ఒక రకమైన ఉద్వేగానికి గురైపోతున్నారు. మేము అసలు
వెంకటేశ్వర వెంకటేశ్వర వెంకటేశ్వర
ఎన్ని నెలలు షూటింగ్ జరిగినంత కాలం ఆయన ఎంత నిష్ఠగా ఉన్నారో.
ఆయన నెక్స్ట్గా ఉన్నవాడు, ఆయన కూడా స్టూల్ మీద కూర్చునేవాడు, మరి ఇంటికి వెళ్ళి కూడా షాప్ మీద పడుకునేవాడు. ఆయన ఆయన వెంకటేశ్వర స్వామి గెటప్ ఉన్నంతకాలం చాలా నిష్ఠగా ఉన్నాడు. సుమన్ గారు చాలా ఆనెస్ట్, చాలా చాలా మంచోడు.
అంటే నాగార్జున గారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అన్నమయ్య కోసం? అంటే ఫుడ్ కానీ లేకుంటే
ఏమి చేయలే, అది నాన్ వెజ్ తినేవాడు కాదంతే, ఏం జాగ్రత్త చేయలేదు.
అంటే
వచ్చేవాడు మామూలు షూటింగ్కి వచ్చినట్టు వచ్చేవాడు, ఇంటికి వెళ్ళిపోయాడు అంతే. జాగ్రత్తలు ఎందుకే మాంసం వేసుకుంటాం పోవద్దు, కింద పడుకుంటాం అవన్నీ ఏం చేయలే ఆయన.
నాన్ వెజ్ ఒకటి మానేశారు.
నాన్ వెజ్ నాన్ వెజ్ తింటాం నేను చూడలే.
ఓకే.
అంటే మరి ఏడుకొండలతో అబద్ధం ఎందుకు ఆడాలి, కానీ ఆయన తిన్నారో తినలేదో నాకైతే తెలియదు. కానీ నా దగ్గర మటుకు నేను చూస్తున్నప్పుడు నాన్ వెజ్ అసలు ఆ షూటింగ్ స్పాట్లో నాన్ వెజ్ లేదు హోటల్లో కానీ. ఆ షూటింగ్ రాఘవేంద్ర గారు ఈ ఈ విషయాలు చాలా జాగ్రత్త తీసుకుంటాడు, నాన్ వెజ్ పెట్టడం. రామదాసుకి కానీ లేకపోతే షిరిడి సాయిబాబాకి కానీ నాన్ వెజ్ అవన్నీ ప్రిపేర్ చేయరు.
ఉంచరు.
దాని తర్వాత షిరిడి సాయిబాబా, శ్రీ రామదాసు, రామదాసు గారు నంది అవార్డ్స్ వచ్చినాయి.
అవును. నంది అవార్డు అంటే గుర్తొచ్చింది. అంటే నాగార్జున గారితో ట్రావెలింగ్ ఒక ఎత్తు, హరికృష్ణ గారు అంటే ఎందుకు మీకు అంత ప్రేమ?
హరికృష్ణ దానవీర శూరకర్ణ చేసేటప్పుడు హరికృష్ణ గారు అర్జునుడి వేషం వేసాడు. హరికృష్ణ గారు నీకు గుర్తుందా?
అవును.
అప్పుడు ఈ యూనిట్ వ్యాన్ ఉండేవి కావు, జనరేటర్. ఇప్పుడు రోడ్డు మీద జనరేటర్లు ఉంటాయి, లారీ జనరేటర్లు ఉంటాయి. అట్లా ఒక లారీ మీద జనరేటర్ ఉండేది.
అవును.
ఒక జనరేటర్ లైట్స్ వెలిగించే జనరేటర్ తెలుసా మీకు, గుర్తుందా?
నాకు అంత ఐడియా లేదు సార్.
యూనిట్కి వచ్చేటప్పుడు వెనక జనరేటర్ ఒకటి పెద్దది, ఇప్పుడు కరెంట్ లేకపోతే జనరేటర్ ఒకటి పెడతారు చూడు రోడ్ల మీద పెద్ద అంటది, అలాంటిది ఉండేది అనమాట.
పెట్టుకొని తీసుకెళ్తుంటారు. అవును. ఓకే.
కరెక్ట్గా అది ఒక గంట గంటన్నర తర్వాత వేడెక్కి ఆగిపోయేది ఇంజిన్. ఆగిపోతే ఈయన వచ్చి బాగు చేస్తేనే అది స్టార్ట్ అయ్యేది హరికృష్ణ గారు.
ఓహో.
ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి రెంచ్ అని అది అని అందిస్తే అలవాటు అయిపోయింది నాకు హరికృష్ణ గారు.
ఆయనకు ఆ మెకానిక్ మొత్తం వచ్చు.
ఆ మెకానిజం అంతా వచ్చు. ఆయన తీసి దాంట్లో డీజిల్ పోసి అవి చేసి ఆయన అట్లా ఆ సామాన్ అందించడం కోసం వెళ్ళిపోయేవాడిని. ఆ జనరేటర్ ఆఫ్ అవ్వగానే ఆయనతో ఆయనకి ఆ రెంచులు గించులు కటింగ్ లేరు ఇవంటే అన్ని ఇచ్చాను. అట్లా అంటే యాక్చువల్గా చెప్పాలంటే చిన్న వయసు కదా నాన్న, భయం ఉండేది కదా.
హరికృష్ణ గారు రామారావు గారు అబ్బాయి, రామారావు గారు మనం భయపడతా ఉండాలి.
పద్నాలుగు పదిహేను ఏళ్ళ వయసు, ఏం తెలుస్తుంది?
చట్లి పదహారు ఏళ్ళు కదా, చెడ్డీలు వేసుకుని వెళ్ళినోడిని పెద్ద పట్టించుకున్నాడు రాజా అన్నాడు, ఎలా ఇడ్లీ తిన్నావా అనేవాడు. నా తిన్నాను. ఎన్ని తిన్నా? నాలుగు తిన్నా. నాలుగేంటి రా, రెండు తినరా, రెండు వడ తినరా అంటే చిన్న తిని అట్లా అట్లా హరికృష్ణ గారితో నాకు బాగా ఎఫెక్షన్. ఎందుకు వచ్చిందో తెలియదు, ఆయన అంటే చాలా ఇష్టం నాకు. ఆ తర్వాత సీతారామరాజు, నంది అవార్డు సీతారామరాజు.
దానికి కూడా నంది అవార్డు. సో సీతారామరాజు సినిమాలో అంటే హరికృష్ణ గారి సినిమా కెరీర్ అంతా చూసుకుంటే ఒక రకమైన మేకప్ ఉండేది. సీతారామరాజుకు మాత్రమే చాలా అద్భుతంగా ఉంటుంది.
అవును,
ఫేస్ కూడా టైట్ షార్ట్ క్లోజ్ షార్ట్ పెట్టినా కానీ చాలా అద్భుతంగా కనిపిస్తారు.
అది మేకప్ ఉండేది. కానీ ఏం చేశానంటే నేను కెమెరామెన్ పేరేంటే ఆయన దగ్గరికి వెళ్ళి హరికృష్ణ గారు ఫేస్ క్లోజ్ పెట్టినప్పుడు కనపడకుండా కొద్దిగా అవుట్ పెట్టుకో అనుకున్నాడు. ఇంటికి మాత్రం లెన్స్ని అవుట్ చేసి పెట్టుకోమన్నా ఇంటికి మాత్రం. అప్పుడు ఈ ఈ లొట్టలు ఉండేవి కదా, ఆ అవుట్ ఫోకస్లో స్ట్రేట్గా కనబడేవి.
అవును,
పెద్ద మేకప్ విద్య కాదు అది. నా నాకున్న తెలివితేటలకు ఏం చేశానంటే ఆ లెన్స్ కొద్దిగా ఫుల్ ఫోకస్ పెట్టకుండా అట్లా ఒక ఇంటికి వాస అట్లా
చిన్న టెక్నిక్.
అక్కడితో అద్భుతంగా అక్కడ మచ్చలు కనపడవు.
అవును,
అవి ఏంటంటే అవుట్ ఫోకస్ వల్ల ఆ మచ్చ అట్లా అట్లా అయ్యేది కదా, అన్వీన్గా అయ్యేది, స్టేట్లో ఉండేది అంతే.
అండ్ చెప్పండి సార్.
హరికృష్ణ రా అంతే. మేకప్ బాగా చేశాను, చేయట్లేదని కాదు, బట్ అవుట్ ఫోకస్ వల్ల ఫేసు.